అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంగానే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. 26వ తారీఖు శనివారము, ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంగానే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. పడకల మీద నుంచి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం. సంఖ్యాకాండం 24వ అధ్యాయం 9వ వచనం. సింహం వలెను ఆడసింహం వలెను అతడు కృంగి పండుకొనెను, అతనిని లేపువాడెవడు? నిన్ను దీవించువాడు దీవించబడును, నిన్ను శపించువాడు శపించబడును. కాబట్టి ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టు ప్రియులారా, మరి యాకోబు యొక్క సంతతి గురించి, యాకోబు యొక్క అనుభవం గురించి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటూ వస్తున్నాం. ఏంటి మాటలు అంటే ప్రియులారా, బైబిల్ సెలవిస్తున్న మాట యాకోబు యొక్క సంతతి గురించి మాట్లాడుతున్నారు. నిన్ను దీవించువారు ఏమవుతారు? దీవింపబడును అని దేవుని యొక్క వాక్యాన్ని ఉదయకాలం పడకల మించి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను మనం వింటున్నాం. అంటే యాకోబు యొక్క సంతతిని దీవించేవారు, యాకోబు ఇశ్రాయేల్ యొక్క సంతానాన్ని దీవించేవారు ఎన్నటికీ దీవించబడతారు. ఇశ్రాయేల్ యొక్క సంతానాన్ని శపించేవాడు ఎన్నటెన్నటికీ శపించబడతాడు. అదే ఇక్కడ చెబుతున్నారు చూడండి, తొమ్మిదో అధ్యాయం, క్షమించండి, 24వ అధ్యాయం 9వ వచనం చివరిలో, నిన్ను దీవించువాడు దీవించబడును, నిన్ను శపించువాడు శపించబడును. కాబట్టి యాకోబు యొక్క సంతానం, ఇశ్రాయేల్ యొక్క సంతానాన్ని దేవుడు దీవించేవాడు ఉన్నాడు. ఆ సంతానం, దేవుడు దీవిస్తున్నటువంటి సంతానాన్ని ఎవరైతే దీవిస్తారో వారు దీవించబడతారు. ఎవరైతే దేవుడు దీవించినటువంటి సంతానాన్ని శపిస్తారో వాళ్ళు శపించబడతారని ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నాం. అయితే ఈరోజు మనం చూసే మాట, ఇశ్రాయేల్ యొక్క సంతానం దేవుని ద్వారా దీవించబడటానికి కారణం ఏంటి? మళ్ళీ దేవుడు కూడా చెబుతున్నాడు, నిన్ను దీవించువారు దీవించబడతారు అంటున్నాడు. మరి ఇశ్రాయేల్ యొక్క సంతానాన్ని దేవుడు దీవించడం కానీ, ఎదుటి వ్యక్తి దీవించడం ద్వారా ఆశీర్వాదాలు వస్తున్నాయి, మంచిదే. కానీ ఇశ్రాయేల్ సంతానాన్ని దేవుడు దీవించడానికి కారణం ఏంటంటే, ఇశ్రాయేల్ యొక్క సంతానం గురించి మనం కొన్ని విషయాలు చూడొచ్చు. దాంట్లో మొదటి మాటను చూసినట్లయితే రండి, సంఖ్యాకాండం 24వ అధ్యాయం 6వ వచనం. వాగు వలె అవి వ్యాపించి ఉన్నవి, నదీ తీరమందుల తోట వలెను, యెహోవా నాటిన ఆగారు చెట్ల వలెను, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షములను అవి ఉన్నవి. కాబట్టి ఇక్కడ మొదటి మాటను మనం చూస్తున్నాం, ఇశ్రాయేల్ యొక్క సంతానాన్ని దేవుడు ఎవరైతే దీవిస్తారో వారిని దీవించేటట్టు దేవుడు చేస్తున్నాడు. అసలు ఇశ్రాయేల్ సంతానం ఎలాంటిదంటే దేవుని ద్వారా నాటబడినది. ఎలాంటిదండి? దేవుని ద్వారా నాటబడింది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే 6వ వచనం చివరిలో, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షములు అవి ఉన్నవి, నదీ తీరమందుల తోట వలెను, యెహోవా నాటిన ఆగారు చెట్లు వలెను. ఇక్కడ మొదటి కోణాన్ని మనం చూస్తున్నాం, దేవుని ద్వారా నాటబడినటువంటి అనుభవం. కాబట్టి ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ఇశ్రాయేల్ యొక్క సంతానం గురించి మనం చూస్తూ వస్తున్నాం. ఇశ్రాయేల్ సంతానం ఎలాంటిదంటే, ఎందుకంటే ఇశ్రాయేల్ సంతానాన్ని దీవించువారు దీవించబడతారని ఉంది, ఎవరైతే శపిస్తారో వాళ్ళు శపించబడతారని ఉంది. ఇశ్రాయేల్ సంతానం ఎలాంటిదంటే మొదటిగా దేవుని ద్వారా నాటబడిన చెట్టు వలె ఉంది. దేవుడు నాటినటువంటి చెట్టు, దేవుడు నాటితే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు. కాబట్టి ఇశ్రాయేలు సంతానం ఎలాంటిదంటే దేవుని ద్వారా నాటబడిన చెట్టు వలె ఉంది. మొదటిది, ఈ చెట్టు ఏం చేసేది? ఎప్పుడు కూడా వృక్షము పెద్దదైద్ది, ఫలాలు ఇవ్వటమే కానీ అది ఆగిపోవటం అన్నది ఉండదు. కాబట్టి ఇశ్రాయేలు సంతానం కూడా వృద్ధి చెందటమే కానీ అది ఆగిపోవటం లేదు. ఈ ఇశ్రాయేల్తో సహపౌరులు కూడా మనము కూడా వృద్ధి చెందటమే కానీ ఆగిపోయే అనుభవం ఉండదు. కాబట్టి మొదటిగా ఇశ్రాయేల్ యొక్క బిడ్డల్ని, ఇశ్రాయేల్ యొక్క వారిని శపించేవారు శపించబడతారు, ఇశ్రాయేల్ బిడ్డలను దీవించేవారు దీవించబడతారని దేవుని వాక్యం చెబుతున్నాం. ఆ దేవుని వాక్యం చదవంగా వింటున్నాం, చూస్తున్నాం కూడా. ఎందుకంటే ఇశ్రాయేల్ వారు దేవుని ద్వారా నాటబడిన వారు, చెట్టు వలె నాటబడిన వారు ఇశ్రాయేల్ యొక్క సంతానం. రెండోదిగా చూస్తున్నట్టయితే రండి దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. సంఖ్యాకాండం 24వ అధ్యాయం 5వ వచనం. యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి. కాబట్టి రెండోదిగా చూసినట్లయితే ఇశ్రాయేలు యొక్క నివాసములు ఎంతో రమ్యమైనవి. ఎలాంటివండి? ఎంతో రమ్యమైనవి. ఇశ్రాయేలు యొక్క నివాస స్థలములన్నీ కూడా ఎంతో రమ్యమైనవి ఉండే కాబట్టి, ఎంతో రమ్యంతో కూడినవి ఉండే కాబట్టి ఇక్కడ మనం చూస్తూ వస్తున్నాం కదా, ఎంతో రమ్యమైనటువంటి ఇశ్రాయేలు యొక్క గుడారములను బట్టి దేవుడు ఎంతో రమ్యమైనవిగా వాటిని సిద్ధపరిచాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలను దీవించే వారిని దేవుడు దీవిస్తున్నాడు, శపించే వారిని శపిస్తున్నాడు. కాబట్టి నిన్ను దీవించే వారిని దీవించడం అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, ఇశ్రాయేలు సంతానం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇశ్రాయేలు సంతానాన్ని దేవుడు నాటాడు మొక్కవాలి. రెండోదిగా చూస్తున్నట్టయితే ఇశ్రాయేలు సంతానము ఇశ్రాయేలు యొక్క నివాస స్థలం, ఇంకా సంతానం కాదు, నివాసాన్ని తాను నివసించే నివాస స్థలమును ఎంతో రమ్యమైనదిగా దేవుడు సిద్ధపరచుకుంటూ వచ్చాడు, సిద్ధపరిచాడు కూడా. అందును బట్టి ఎంతో రమ్యమైన విధాలు ఇశ్రాయేలు యొక్క నివాస స్థలాన్ని దేవుడు సిద్ధపరిచిన అనుభవం ఉంది. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు ఎవరైనా శపిస్తే దేవుడు వారిని శపిస్తాడు, ఎవరైతే దీవిస్తారో వారు దీవించబడతారు. ఇది రెండు. మూడోదిగా చూసినట్టయితే దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం రండి. సంఖ్యాకాండం 24వ అధ్యాయం 17వ వచనం. సంఖ్యాకాండం 24వ అధ్యాయం 17వ వచనం. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతం ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమున్నట్టు కాదు. నక్షత్రం యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేల్లో నుండి లేచును, అది మోయాబు ప్రాంతమును కొట్టును. కానీ మూడో మాటను మనం చూస్తున్నాం, యాకోబు యొక్క విధానం. దేవుడు యాకోబు ఇశ్రాయేల్ సంతానాన్ని దీవించిన వారిని దీవిస్తానంటున్నాడు. ఎందుకంటే ఇశ్రాయేల్ సంతానం మొదటిగా దేవుని ద్వారా నాటబడింది. రెండు, ఇశ్రాయేల్ సంతానం యొక్క అనుభవం చూసినట్టయితే ఇశ్రాయేల్ యొక్క నివాస స్థలం దేవుడు ఎంతో రమ్యముగా సిద్ధపరిచాడు కాబట్టి. మూడు, ఇశ్రాయేల్ యొక్క సంతానం గురించి మనం చూసినట్టయితే నక్షత్రం యాకోబులో ఉదయించెను.
ఎక్కడండి? నక్షత్రం యాకోబులో ఉదయించేటట్టు దేవుడు చేశాడు. కాబట్టి ఇశ్రాయేలు యొక్క అనుభవంలో, యాకోబు యొక్క జీవితంలో నక్షత్రం ఉదయించిన అనుభవం. ఈ నక్షత్రం ఎవరు అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు. యాకోబులో ఉదయిస్తున్న నక్షత్రం, యాకోబులో నుండి ఉదయిస్తున్నటువంటి నక్షత్రం, యాకోబు యొక్క అనుభవంలో నుండి వస్తున్న నక్షత్రం ఏంటంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఈ ఉదయకాలం పడకలు మించిలాగుందని ప్రభు యొక్క కృపావార్త మన జీవితాల్లో ప్రియులారా, నక్షత్రం యాకోబులో ఉదయించెను. యేసు ప్రభువారిని యాకోబు యొక్క గోత్రములో నుండి, ఇశ్రాయేలు యొక్క గోత్రములో నుండి దేవుడు ఉదయించేటట్టు చేస్తున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజల్ని ఎవరు శపిస్తారో వారు శపించబడతారు, ఎవరు దీవిస్తారో వాళ్ళు దీవించబడతారు. ఎందుకంటే ఆ యొక్క సంతానము దేవుని ద్వారా నాటబడింది. ఆ వారి యొక్క గృహాలు దేవుడు ఎంతో రమ్యమైన చేశాడు. వారిలో నుండి నక్షత్రం ఉదయించేటట్టు అంటే యేసు ప్రభు వారి లోకానికి వచ్చేటట్టు దేవుడు అనుమతిస్తున్నాడు. ఇక నాలుగోదిగా చూసినట్టయితే సంఖ్యాకాండం 24వ అధ్యాయం మనం చూస్తూ వస్తున్నాం. 17వ వచనంలో ఇంకో మాట ఉంది. ఏమనుంది? రాజదండము ఎక్కడి నుంచి వస్తుందండి? ఇశ్రాయేల్లో నుండి లేచును. కాబట్టి రాజదండం అనేది ఇశ్రాయేల్లో నుండి దేవుడు తీసుకొస్తున్నాడు. పరిపాలించేవాడు, రాజ్యాధికారం చేసేవాడు, సర్వలోకాన్ని రాజ్యాధికారం చేయబోయే ఆయన ఇశ్రాయేల్లో నుండి వచ్చాడు. కాబట్టి ఇప్పుడు రాజ్యాధికారం చేస్తున్నాడు, సర్వలోకం మీద ఆయన అధికారం ఉంది. కాబట్టి ప్రియులారా, ఇశ్రాయేల్ని దీవించే వారిని దీవిస్తానని ఎందుకన్నాడంటే ఇశ్రాయేల్ యొక్క సంతానంలో నుండి రాజదండం అన్నది వస్తుంది. అంటే రాజ్య పరిపాలన చేసే అధికారం, రాజ్య పరిపాలన చేసేటటువంటి అధికారము దేవుడు ఇశ్రాయేల్లో నుండి ఇచ్చాడు. కాబట్టి రాజుని ఎప్పుడు దూషించకూడదు. కాబట్టి రాజు ఎవరు? ఇశ్రాయేల్ నుంచి వస్తున్న వ్యక్తి. కాబట్టి ఆ ఇశ్రాయేలుకు సంబంధించిన వారిని ఎవరైతే మనం దూషిస్తున్నామో అప్పుడు మనం కూడా దూషించబడతాం. ఎప్పుడైతే వారిని దీవిస్తామో అప్పుడు మనము దీవించబడతాం. కాబట్టి ఇశ్రాయేల్ సంతానాన్ని దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే, ఒకటి ఇశ్రాయేల్ సంతానాన్ని ఏం చేశాడు? నిన్ను దీవించేవాడు దీవించబడిన అంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేల్ సంతానం ఏం చేశాడంటే ఆయన నాటాడు మొక్కలాగా. రెండు, ఆయన ఏం చేస్తూ వచ్చాడు? వారి యొక్క గృహ నివాస స్థలం రమ్యమైనగా చేస్తూ వచ్చాడు. మూడు, యాకోబులో నుండి నక్షత్రం ఉదయించేటట్టు చేశాడు, నక్షత్రం యాకోబులో నుంచి ఉదయించేటట్టు. నాలుగు, రాజదండం ఇశ్రాయేల్లో నుండి వచ్చేటట్టు చేస్తూ వచ్చాడు. అంటే అధికారము, ప్రభుత్వం ఓ రోజు యెరూషలేం కేంద్రంగా చేయబడి ప్రపంచం అంతా కూడా ఏలబోతున్న దినాలు రాబోతున్నాయి. ఇది యొక్క ప్రభు యొక్క ప్రణాళిక. అందుకే ఇంత గొప్ప దేవుడు ఇంత ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి ఇశ్రాయేల్ పట్ల వారిని దీవించి వారిని దేవుడు దీవించడానికి ఇష్టపడుతున్నాడు. ఇక ఐదో మాటను చూసినట్టయితే ప్రియులారా, రండి దేవుని యొక్క వాక్యాన్ని చూస్తాం. రండి, సంఖ్యాకాండం 24వ అధ్యాయం 17వ వచనంలోనే ఇంకో మాట ఉంది. ఏమని రాయబడుతూ వచ్చిందంటే, ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదు, ఆయనను చూచున్నాను కానీ సమీపంగా ఉన్నట్టు కాదు. అంటే అర్థం ఏంటంటే క్రీస్తు యొక్క స్వరూపమును చూస్తున్నారు.
కాబట్టి ఇశ్రాయేలు యొక్క జీవితాలు, ఇశ్రాయేలు ప్రజల యొక్క అనుభవాలు మనం చూసినట్టయితే వారిలో క్రీస్తు స్వరూపం అనేది వస్తుంది. యేసు ప్రభు వారి యొక్క స్వరూపము ఇశ్రాయేలు ప్రజలోకి వసిస్తుంది. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలోకి యేసు ప్రభు వారి యొక్క స్వరూపం వస్తుంది కాబట్టి ఆ స్వరూపాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు కాబట్టి క్రీస్తు యొక్క నిజ స్వరూపం వాళ్ళు కలిగి ఉన్నారు. ఏదైతే యేసు ప్రభు వారి యొక్క నిజ స్వరూపం ఉందో దాన్ని ఇశ్రాయేలు ప్రజలు కలిగి ఉంటున్నారు కాబట్టి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఏం చేయాలనుకుంటున్నాడు? దీవిస్తున్నాడు. కాబట్టి ఎవరు ఇశ్రాయేలు ప్రజలను దీవిస్తారో వాళ్ళు అంతకంతకు దీవించబడతారు. చూడండి, ఇప్పుడు చాలామంది అవమానకరంగా దుర్భాషలాడుతూ తిట్టేవారు, అవమానించేవారు ఉన్నారు. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎదుటి వ్యక్తిని దూషించవసరంలా. ఒక క్రైస్తవుడైనా ఒక దేవుని నమ్మని వాడినైనా మనం దూషించవసరంలా. మనం అతన్ని దీవిస్తే చాలు, దేవుడు అంతకంటే దీవెన మనకిస్తాడు. మనం దూషించడం వల్ల మనకేం మేలు లేదు. మనం తిడటం వల్ల, అవమానించడం ద్వారా మనకేం మేలు జరగదు. మనం ఎదుటి వ్యక్తిని, వాడు మంచోడైనా చెడోడైనా, ఎప్పుడైతే అతన్ని దీవిస్తామో అంతకంటే దీవెన దేవుడు మనకిస్తాడు. అది మనం ఈరోజు మనం తెలుసుకోవాల్సింది. ఇది ఆత్మానుసారంగా కూడా మనం తెలుసుకున్నట్లయితే మనం దైవికమైన ఇశ్రాయేలుగా మనం చేయబడుతూ వచ్చాం. ఇశ్రాయేల్తో సహపరులుగా చేయబడ్డాం. కాబట్టి మనల్ని దీవించే వారిని దేవుడు దీవిస్తాడు, మనల్ని శపించే వారిని దేవుడు శపిస్తాడు. అయితే మనం శపించవసరంలా, అది దేవుడు చూసుకుంటాడు. మన యొక్క జీవితాలు మనం గమనించాలి. ఎందుకంటే మనల్ని దేవుడు నాటాడు మొక్క వలె, ఇశ్రాయేల్తో సహపరులుగా చేసి మనల్ని కూడా ఇశ్రాయేల్ వలె నాటాడు. మన యొక్క గుడారములు ఎంతో రమ్యమైనగా చేస్తూ వస్తున్నాడు. ఇంకా మనలో నుండి నక్షత్రం వచ్చేటట్టు చేస్తా, అంటే యేసు ప్రభు వారి యొక్క విధానం మనలో నుండి బయటకు వచ్చినట్టుగా, ఆయన స్వభావం మనలో నుండి బయటకు వచ్చేటట్టు దేవుడు చేస్తున్నాడు. ఇంకా చూడగా రాజదండము, మనం ఒకరోజు రాజదండం చేయబోయేవారిగా దేవుడు చేస్తున్నాడు క్రీస్తు ద్వారా. ఇంకా మనం చూసినట్టయితే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క నిజ స్వరూపం మనలో ఉండేటట్టు దేవుడు చేస్తున్నాడు. కాబట్టి ఇటు ఐదు అంతల అనుభవం దేవుడు మనకు చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, నిన్ను దీవించే వారిని దీవించెదను, నిన్ను శపించే వారిని శపించెదను అన్నాడు. కాబట్టి మనం ఎవరిని శపించవసరంలా. ఒకవేళ మనల్ని ఎవరినైనా శపిస్తుంటే వారిని మనం దీవిద్దాం. ఎందుకంటే మనం దీవించడం ద్వారా దేవుడు మనకు అధికమైనటువంటి దీవెనలు ఇస్తాడు. కాబట్టి అట్టి దీవెనలు మనం ఎదుటి వ్యక్తిని క్షమించడం కాదు, శపించుకోకుండా మనం ఎదుటి వ్యక్తిని దీవించే అనుభవం మనం ఉండినట్లు, దేవుడు అట్టి రీతిలో మనల్ని కూడా దీవించినట్లు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాలం పడకల మీద లేగడంలోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో మీ యొక్క వాక్య వెలుగులో మా జీవితాలు సరిచేశారు. మీకు వందనాలు. విత్తబడినటువంటి వాక్యమును కూడా నీరు కట్టి ఫలింపజేసి మీ సాక్షి నిలబెట్టి అక్కర తీర్చమని, మా జీవితాలు మీకు ఎంతో క్షేమకరంగా మేలుకరంగా ఉన్నట్టు సహాయం చేసి మాతో మాట్లాడి అక్కర తీర్చమని, మేము అనేకుల్ని శపించుకోకుండా అనేకుల్ని దీవించే అనుభవం ఉండినట్లు సహాయం చేసి ప్రతి అక్కర తీర్చమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి దినమంతటి కాపుదల, ఉదయకాలం పడకల మించి లేగడందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో దినమంతటి కాపుదల మీ నడిపింపును కోరుకుంటే అక్కర తీర్చమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.